దాంట్లో చట్టం చేశారు అప్పుడు. ఆ చట్టం ప్రకారం వాళ్ళకందరికీ కూడా ఎవరి ఎవరి చేతిలో ఇవాళ భూమి ఉంటే వాళ్ళదే అన్నారు.
హ్మ్. హ్మ్. అంటే ఆళ్ళ వాళ్ళ చేతిలోకి భూమి ఎలా వచ్చిందనేది కదా ఫస్ట్ పాయింట్.
మొట్ట అదే వచ్చేసింది కదా ఆ రోజునే. అసైన్డ్ భూమి ఎవరి చేతిలో ఉంటే వాళ్ళు, అంటే ఎవరు కొనుక్కుంటే వాళ్ళు అన్నది చట్టం చేసేశారు.
హ్మ్. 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 అంటే కొనేసుకోవచ్చని ఒప్పేసుకుంది ప్రభుత్వం.
వాస్తవం ప్రభుత్వమే చట్టం చేసింది.
కొనేసుకోవచ్చు అసైన్డ్ భూములు. చేసేసింది. హ్మ్.
ఇప్పుడు యాక్చువల్గా అసైన్డ్ భూమికి సంబంధించి ఒక సరైనటువంటి రూట్లో వెళ్ళలేకపోయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
అవును.
బుడ్డెద్దు చేలో పడ్డట్టు వెళ్ళింది.
యెస్. యెస్. ఇది కరెక్ట్ పాయింట్.
ఆ రోజునే మనం చెప్పుకున్నాం, రూల్ ప్రకారం ఏం చేయాలా, అసైన్డ్ భూమి ప్రభుత్వం తీసుకోవచ్చు, ఎట్లాగా పరిహారం మిగతా వాళ్ళతో సమానంగా ఇవ్వాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ సుప్రీంకోర్టు దాకా ఇచ్చిన తీర్పు.
హ్మ్. ఓకే. హ్మ్.
అయితే అసైన్డ్ భూమి ప్రైవేట్ వ్యక్తి కొనుక్కోవచ్చా?
యెస్. అదే కదా మెయిన్ పాయింట్.
రూల్ ప్రకారం చట్టవిరుద్ధం.
అవును.
అలా కొనుక్కున్నవాడు నేరస్తుడే, అమ్మినవాడు నేరస్తుడే.
హ్మ్. హ్మ్.
అమ్మిన వాడికి రెండు సార్లు చాయిస్ ఉంటుంది, కొనుక్కున్న వాడికి మొదటిసారి చాయిస్ ఉండదు, కేసు అయిపోతుంది.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు విశాఖపట్నంలో అసైన్డ్ భూమి నొక్కేశారు అని వీళ్ళు అంటున్నారుగా,
హ్మ్. అవును.
లేకపోతే ఇంకో చోట ఇంకో చోట అసైన్డ్ భూములు కొన్నారని వీళ్ళే తప్పు చేయబడుతున్నారుగా. ఇప్పుడు పెద్దిరెడ్డి మీద సజ్జల మీద ఏమంటున్నారు, ఆ ఏరియాలో అసైన్డ్ భూములు కొన్నారంటున్నారు కదా.
చేస్తున్నారు ఆరోపణలు. హ్మ్. అటవీ భూములు తినేసారు. హ్మ్. అవును.
అది క్రైమ్ అయినప్పుడు ఇది క్రైమేగా.
హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ ఏం చేశారు, అసైన్డ్ భూమి కొనుక్కుంటే దాన్ని కన్వర్ట్ చేసుకోవడానికి హక్కు ఇస్తున్నారు.
హ్మ్.
ఇట్లాంటి హక్కు గవర్నమెంట్కు ఉంటుంది. ఇప్పుడు మీకు హైదరాబాద్లో బంజారాహిల్స్, జూబ్లీ హిల్స్ ఈ రెండు ఎవరివి?
హ్మ్. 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 బంజారా.
బంజారాలు గిరిజనులు వాళ్ళవి.
అవును. హ్మ్. అవును. అవును.
కానీ అవి ఎవరి చేతిలో ఉన్నాయి? వాళ్ళ
హ్మ్.
బడా బడా వాళ్ళ చేతిలో. ఆ రోజులు వాళ్ళకి పదివేలు, పాతిక వేలు, యాభై వేలు చేతిలో పెట్టారు. మ్యాక్సిమం పదిహేను లక్షలు, ఇరవై లక్షలు అట.
హ్మ్.
ఇవాళ ఒక్కోటి ఎకరం వంద కోట్లు ఆ ఏరియాలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరి భూములు ఎవరికి వెళ్ళినాయి, ఎట్లా వెళ్ళినాయి వాళ్ళకి? మనకి రాజశేఖర రెడ్డి ఇంటి గురించి చెప్తుంటారు, తినడానికి కూడా దిక్కు లేదు, ఇంటికి కూడా లేదు, కానీ అతని కొడుకు ఎట్లా కోట్లు సంపాదించాడు.
హ్మ్. హ్మ్.
నేను అప్పుడే చెప్పా, రాజశేఖర రెడ్డి.
హ్మ్.